Hi friends, welcome to our channel. ఈరోజు నేను కొబ్బరి పెరుగు పచ్చడి చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అందులో కొంచెం నూనె వేయాలి. కొంచెం నూనె హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చితో చేస్తున్నాను పచ్చడి. కొబ్బరి ఒక చెక్క తీసుకున్నాను. నూనె హీట్ అయింది, పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక చెక్కే కదా నేను తీసుకున్నది, ఈ మిర్చి సరిపోతాయి. వేగిపోయినవి చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేశాను కదా, చేసిన తర్వాత ఇందులో ఒక వెల్లుల్లి రెబ్బ ఒక్కటి వేసాను. ఎందుకంటే ఒక్క చెక్కే కదా తీసుకున్నది, ఒకటి సరిపోతుంది. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, పచ్చి కొబ్బరి కొబ్బరి ముక్కలు వేస్తాను. కొంచెం చింతపండు వేస్తున్నాను. ఆ చింతపండు సరిపోతుంది, ఎందుకంటే మనం పెరుగు వేస్తాం కదా, అందుకు కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. జీలకర్ర కొంచెం, ఉప్పు వేస్తున్నా కొంచెం ఉప్పు. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో తాలింపు కోసం మళ్ళీ కొంచెం నూనె వేసి తాలింపు రెడీ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువే పడుతుంది నూనె, ఎందుకంటే పెరుగేస్తున్నాం కాబట్టి. ఒక చెక్కే కదా నేను తీసుకున్నది, ఆ నూనె సరిపోతుంది. ఆ నూనె హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను ఫస్ట్, ఎందుకంటే అవి కొంచెం వేగాలి. అవి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు అంటే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఇవన్నీ వేసి వేగిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తాలింపు గింజలు వేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ఒక చెక్క కదా తీసుకున్నది కొబ్బరి, పెరుగు ఎంత వేయాలి అంటే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చట్నీ, అది ఎంత ఉందో అంత తీసుకోవాలి పెరుగు. అంత తీసుకుంటేనే బాగుంటుంది పచ్చడి. స్టవ్ ఆఫ్ చేశాను. వేగిపోయినాయి తాలింపు గింజలన్నీ. పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడి కూడా అందులో వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు ఒకసారి చూసుకోవాలి, ఇప్పుడే సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకున్నా కదా పచ్చడి, ఆ పచ్చడి కూడా అందులోనే వేసేస్తున్నాను. వేసేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ పచ్చడి కనుక ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. బౌల్లోకి తీస్తున్నాను. ఈ పచ్చడి రైస్లో కలుపుకోవాలి అంటే ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. అదే దోశల్లోకి ఇడ్లీలోకి అయితే కొంచెం తక్కువే పడుతుంది, ఎందుకంటే మనం కలుపుకోం కదా. అలా చూసుకుని వేసుకోవాలి ఉప్పు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది చూడండి. Thanks for watching.